నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక ప్రవాస కుటుంబాన్ని కువైటు దేశం నుంచి బహిష్కరించారు. వివరాలేకి వెళితే, విజిట్ వీసా నిబంధనలు ఉల్లంఘించినందుకు గాను ఒక జోర్డానియన్ ప్రవాసిని మరియు అతని యొక్క కుటుంబాన్ని బహిష్కరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆదేశాలు జారీ చేసింది. మంత్రిత్వ శాఖ విడుదల చేసిన పత్రికా ప్రకటన ప్రకారం విజిట్ వీసా ఉల్లంఘించిన వారిని మరియు వారి యొక్క స్పాన్సర్లను బహిష్కరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గత నెలలో నిర్ణయం తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే జోర్డాన్ ప్రవాసుడు తన భార్య పిల్లలను ఫ్యామిలీ విజిట్ వీసాపై కువైట్కు తీసుకువచ్చాడని వివరించింది. అయినప్పటికీ వారు అనుమతించబడిన సందర్శన వ్యవధిని మించి ఉన్నారని చెప్పి, ఇది విజిట్ వీసా నిబంధనలు ఉల్లంఘించడమే కాకుండా అలాగే వీసా కోసం దరఖాస్తు చేసినప్పుడు ఒకవేళ వీళ్ళు విజిట్ వీసా నిబంధనలు ఉల్లంఘిస్తే వారితో పాటు నన్ను కూడా కువైట్ దేశం నుంచి బహిష్కరించే అధికారం కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు ఉందని చెప్పి సంతకం పెట్టాడు. అందువల్ల ఆ యొక్క కుటుంబాన్ని బహిష్కరించడానికి అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకోబడ్డాయని చెప్పి, అతని యొక్క నివాసం ఇప్పటికీ చెల్లుబాటులో ఉన్నప్పటికీ చట్టాన్ని పాటించినందుకు అతను మరియు అతని యొక్క కుటుంబాన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.